ఫ్రెండ్స్, ఈ వీడియో చివరిలో నేను చూపించబోయే arunachalam వ్యూ
నేను ఇప్పటి వరకు చూసిన ప్లేస్లో the best place
arunachalam అని చెప్తాను. అందుకే ఈ వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి.
నమస్తే
నమస్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pavan drive vlogs YouTube channel. నేను ఈరోజు ఒక పవిత్రమైన టెంపుల్కి అయితే బయలుదేరాను. ప్రయాణం మొదలు పెట్టే ముందు డీజిల్ బంకు దగ్గర డీజిల్ కొట్టించి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముదిగుబ్బ దగ్గర ఆగి సింపుల్గా టిఫిన్ తినేసి రోడ్డు ఎక్కేసాము. ప్రయాణం అంటే ఇదే కదా, ఇలాంటి చిన్న చిన్న స్టాప్స్ జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. కదిరికి దగ్గరలో ఉన్న erradhoddi గంగమ్మ గుడికి అయితే వచ్చి ముందుగా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ గుడిని రీమోడలింగ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎంతో చక్కగా డెవలప్ అయితే చేస్తున్నారు. ఈ దేవాలయం మరింత అందంగా మారుతుందని అయితే అనుకుంటున్నాను. మీరు కూడా అలా అనుకుంటే కామెంట్ చేసేయండి. ఇక్కడ నుంచి బయలుదేరి మదనపల్లి హైవే అయితే ఎక్కాం ఫ్రెండ్స్. కొంతసేపు ప్రయాణం చేసిన తర్వాత భోజనం కోసం ఆగాము. అన్నవాళ్ళు అయితే చిత్రాన్నం రెడీ చేసుకొని వచ్చారు. అందరం కలిసి నవ్వుతూ మాట్లాడుకుంటూ భోజనం అయితే చేశాము. ఇలాంటి క్షణాలే కదా జీవితానికి అసలైన ఆనందం. భోజనం చేసిన వెంటనే సుమారు 100 కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత kaanipakaనికి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి టెంపుల్కి వెళ్ళే దారి. టెంపుల్ దగ్గర అయితే చాలా డెవలప్మెంట్ చేశారు ఫ్రెండ్స్. అంటే షాప్స్ పరిసరాలు చాలా చక్కగా ఉన్నాయి. దర్శనం చేసుకొని వచ్చేసరికి నైట్ అయిపోయింది. కోనేరు దగ్గరికి వెళ్ళి చూడగా లైట్స్ అయితే చాలా అద్భుతంగా రెడీ చేశారు. చూడగానే ఆనందంగా మనసు నిండిపోయింది. అందరం కలిసి అక్కడ ఫొటోస్ దిగాము.
నైట్ 12 గంటలకు arunachalam చేరుకొని అక్కడ ఒక రూమ్ తీసుకొని నైట్ అక్కడే స్టే చేశాము.
ప్రొద్దున్నే లేచి arunachalam దర్శనం చేసుకొని కొండపైకి వెళ్తున్నాము.
ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలంటే 2 కిలోమీటర్ల కొండ ఎక్కాలి.
ఫ్రెండ్స్, arunachalam గుడి సిటీ ఎలా కనిపిస్తుందో చూడండి. ఈ వ్యూ మాటల్లో చెప్పలేము, కళ్ళతో మాత్రమే చూడగలం. ఫ్రెండ్స్, మా ప్రయాణం వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి.
మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేసి నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి.